గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు లేడీస్ అండ్ జెంట్మెన్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన తైక్వాండో గేమ్ ని మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడమే కాకుండా మొదటిసారిగా మన జంట నగరాల్లో తైక్వాండో పోటీలు జరగడానికి కారకులు కోచ్ పరశురామ్ గారు competition between shashivardhan and mr. suraj <laughs> <Boyage>. <laughs> పేరు చెప్పగానే బ్రూస్లీ బాక్సింగ్ పేరు చెప్పగానే మైక్ టైసన్ ఎలా గుర్తుకొస్తారో టైక్వాండో పేరు చెప్పగానే నా శిష్యుడు గుర్తుకు రావాలన్నదే నా జీవితాశయం ఖోఖో కబడ్డీలను జాతీయ క్రీడలుగా గుర్తించినట్లే ఈ టైక్వాండో గేమ్ని ప్రభుత్వం గుర్తించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథార్టీస్ వారిని ఈ గేమ్ని మరింతగా ప్రోత్సహించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ముందుగా మనం అభినందించాల్సింది కోచ్ పరశురామ్ గారిని ఈ గేమ్ పై తనకు గల మక్కువతో తానే స్వంతంగా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోచింగ్ ఇచ్చి వారిని ప్రభుత్వం గుర్తించేలా చేసిన ఘనత పరశురామ్ గారిని ఇప్పుడు మనం ఆయన శిష్యుడు జంట నగరాల చాంపి అడిగేది ఇలాంటి టైంలో కూడా ఫంక్షన్ తినబట్టి అలాగా ఆటోగ్రాఫ్ గంటలు గంటలు పడుతుందా పేపర్ మీద సంతకం అయితే పది లో పెట్టొచ్చండి టు గురువు గురువుగారు అభినందన సార్ కదా మర్చిపోయాను మీరు వెళ్ళండి అరగంటలో వస్తాను ఆల్రెడీ స్టార్ట్ అయ్యి గంట అయింది ప్రముఖులు అంతా కోసం వెయిట్ చేస్తున్నారు నాకంటే ప్రముఖులు ఎవరున్నారు నాకోసం వెయిట్ చేస్తే వెయిట్ చేయండి లేకపోతే పోండి డోంట్ డిస్టర్బ్ మీ సురేష్ ఇంత పొగడు పనికిరాదు ఈ మాత్రం గెలుపుకే ఇంత గర్వం తలకెక్కితే ఇక ముందు అసలు పనికిరావు నా శిష్యుడిగా చేర్చుకునే ముందే చెప్పాను మత్తుకి ఈ దూరంగా ఉండాలని సరేనన్నావు మాట తప్పావు చెప్తున్నా విను నీ పద్ధతి మార్చుకోకపోతే నీకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు హలో అలా అయితే నష్టపోయేది నువ్వే నా వల్ల నీకు పేరు వచ్చింది గాని నీ వల్ల నాకు పేరు రాలేదు వినాశకాలే విపరీత బుద్ధి అన్నం పెట్టిన అమ్మను విద్య నేర్పిన గురువును అవమానించిన వాడు బాగుపడ్డట నీ అలవాట్లే నిన్ను సర్వనాశనం చేస్తాయి రే నేను తలుచుకుంటే నీలాంటి వాళ్లను వంద వంద మందిని తయారు చేయగలను వంద మందిని తయారు చేస్తావా ఏంట్రా నువ్వు తయారు చేసేది ప్రపంచానికి సూర్యుడొక్కడే చంద్రుడొక్కడే తాయిండోకి సూరజ్ ఒక్కడే నాకేమీ కాలేదు చాలా లైఫ్ స్టాక్ అది ఫస్ట్ ఏమో మా తాతగారు కూడా ఫస్ట్ స్టాక్ లోనే పోయారమ్మా మీ తాత అంటే తాగుబోతున్నారు పొగ తాగి చస్తాడు పత్త పగలు కూడా తాగి చస్తాడు అందుకనే అంత తొందరగా చచ్చాడు వాడికి వీడికి పోలికేంటే అయితే మీరు మందు తాగుతారు పొగ తాగుతారు కదండి అంటే నేను ఎప్పుడు పోతానా మీకు కంగారు ఎక్కువ కామన్ సెన్స్ తక్కువ నోరు తెరిస్తే అపశకనం తప్పితే శుభం మాట్లాడవా కీడించి మేలించి పని మీరే కదండి అన్నారు ఎంచింది చాలు నోరు మూసుకో డాక్టర్ గారు మా వాడికి ఏం పర్వాలేదండి ఈజ్ అవుట్ ఆఫ్ డేంజర్ కంగారు పడకమ్మా నాకేం కాలేదు మా మిగతా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు బైపాస్ సర్జరీ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది బైపాస్ సర్జరీకి ఎంత ఖర్చు ఎట్లీస్ట్ టూ ల్యాక్స్ ఆపరేషన్ కి ఏర్పాట్లు చూడండి డబ్బు నేను ఏర్పాటు చేసుకుంటా అది కాదే అమ్మాయి రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తావు ఊర్లో తాత ఇచ్చిన పొలం ఉంది కదా అది అమ్మి తీసుకొస్తాను ఉన్న పొలం కాస్తా ఇప్పుడు అమ్మేస్తే రేపు నీ పెళ్లికి అవసరం అయితే ఏం చేస్తావు పెళ్ళప్పుడు చూసుకుందాంలే ఆంటీ అయినా నా పెళ్ళికి ఎంత తొందరా సరే నువ్వనుకున్నట్టు పొలం అమ్మి ఆపరేషన్ చేయిస్తావనుకో బైపాస్ సర్జరీ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు ఆ ఫిఫ్టీ కాస్త ఇటు కాక అట నీకు విగ్రహం ఎక్కువ నిగ్రహం తక్కువ ఏమి నోరి అనేది అది కాదండి సంపేస్తాను నోరు తెరిచామంటే నదో డౌట్ లో నువ్వు మీరు ట్రైన్ ఎక్కాక రైలు పట్టాలు తప్పి నదిలో పడిపోతుందేమో నదిలో పడిపోయిన తర్వాత పదకొండో రోజున మీకు జనం పెట్టాలా వద్దా మీరు పోయిన తర్వాత సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చా అప్పుడు మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళాలా దరిద్రపు డౌట్లు నువ్వు కొట్టేనంటేనా మాయ్ దీని డౌట్లు వింటే హార్ట్ అటాక్ మనకు వస్తుంది విషయం అమ్మాయి చెప్పింది కూడా నిజమేగా నా ఆపరేషన్కి ఏం తొందరలేదు అసలు ఆ పొలం ఉంచింది దాని పెళ్లి కోసమేగా దాన్ని నమ్మడం నాకు ఇష్టం లేదా అది కాదురా నా పొజిషనే బాగుంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదు ఎల్లి చూస్తే తాకట్లో ఉండిపోయింది ఇప్పుడేమో నీకు ఆపరేషన్ చాలా ముఖ్యం అందుకే మహాలక్ష్మి పొలం అమ్మేస్తానంటే కాదనలేకపోయాను నువ్వు కూడా కాదనుకో ఇక దాని పెళ్ళంటావా రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా చూద్దాం అక్కడ పేరవాసన ఎక్కడ బాబు ఎక్కడ త్వరగా ఎక్కాలండి వచ్చేస్తున్నా ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎవరు సారీ వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ హలో ఒక్కసారి ఇట్రా నీకు ఫోకస్ ఎక్కువ ఫీలింగ్ తక్కువలా ఉంది గేదెకి ఎవరన్నా సారీ చెప్తారా తప్పే ఉంది మాస్టర్ మీరు నా మీద పడ్డారనుకోండి మీరు నాకు సారీ చెప్తారుగా చెప్తే అలాగే దానికి కూడా నేను చెప్పాను ఏదో కూడా మనలాంటి ప్రాణులేగా మనలాంటి కాదు నీలాంటి పడవల్లో కొండల్ని రవాణా చేస్తారని తెలుసు కాని కొండల్ని కూడా రవాణా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది నువ్వు కూడా వారి మీద పడు సరిపోదు సారీ అమ్మా వెరీ సారీ ఎక్స్ట్రీమ్లీ సారీ అవునమ్మా నీ ఆరోగ్య రహస్యం బూస్తా కాదు నాటు కోడి రోస్ట్ రోజు తింటావా ఆదివారం తప్పించి మరి ఆదివారం ఏం తింటావు మటన్ పేస్ట్ అయినా నీకు అదంతా ఎందుకు అయ్యా వేస్ట్ నువ్వెట్రా ఈ గేదెలకు పేడ ఎక్కువ పిడకలు తక్కువ ఏమయ్యా గేదెల్ని పడవలోకి ఎక్కించిన వాడివి వాటి మంచి చెడు చూసుకోవద్దా గేదెల్ని నేనే కిచ్చడం ఏంటి అవి నీవి కావా నా ఏం కావు నీవి కాకపోతే మాత్రం ఎవరివో తెలుసు తిట్టాల్సిన బాధ్యత నీకు లేదా నువ్వు పెద్ద మనుషులు కావా నేను పెద్ద మనిషినే తిట్టు ఎవడరావాడు గేదెలు ఎక్కించిన వాడు ఎవడు నేనే ఏమయ్యా నీకు బుద్ధి లేదా గేదెలు కూడా పడవలో తీసుకొస్తున్నావు ఏంటి గోదాట్లో వదిలేస్తే ఈదుకుంటున్నావా ఏంటి దున్నపోతున్నా ఉన్నావు నువ్వు ఈదుకుంటా రావచ్చు గౌడి గేదెలు లాగుతున్నా మాస్టారు అయ్యా గేదెలు ఎవరివని మీరే అడగచ్చుగా నన్ను ఎందుకు అడగమండం అడచి ఆ నడిగి మరీ ఎవరు తెట్టించుకుంటారు చండాలంగా ఐ నా వ్యాపారం నేను చేసుకోక బుర్రత కాకపోతే మీ వ్యవహారాల్లో నేను ఎందుకు వెలేట్టడం ఇంతకీ ఏంటిని వ్యాపారం నీకు బిల్డప్ ఎక్కువ బిల్డింగ్ తక్కువ గొడుగు వ్యాపారానికి ఎంత అవసరమా Yeah yes. ఎవరో గాని నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా గోదావరి అంత గుండె భద్రాద్రి అంత సాక్షాత్తు రాముల వరలో వచ్చి కాపాడేవయ్యా నూరేళ్లు చల్లగా ఉండు మా బాగా చెప్పారండి భద్రాచలం ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా ఆ తల్లి నేను ఎప్పుడు చల్లంగా చూసుకుంటాను సరే గాని ఇంతకీ ఆ పడవ ఎందుకు పెసికింది కానీ ఆ గొడుగులాడన్నా గొడుగులాడా గొడుగులేపారవా అని తేలిగ్గా తీసిపారేకు

ఆ మీసాల వస్తున్నాడా వస్తున్నాడు ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా ఒక్కటేంటి నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తా అక్కర్లేదు ఒక్కటి అమ్మి చూపించు ఏంటి కనిపించడేంటి అందులో ఎదుగుతాం బాధా చాలా బాగున్నా చాలా బాగుంటుందండి ఎంత కమ్ముకున్నావు ఏంటి ఎంతండి వందే వందేనా అంతేనండి చాలా చీప్ చీప్ చెకింగ్ చేసుకోవచ్చా బాగా చెకింగ్ చేసుకోండి ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి ఫైవ్ ఇయర్స్ గ్యారెంటీ ఎలాగైనా చెకింగ్ చేసుకోవడం చేసుకోండి చామడు అనుకో అరుస్తావేంట చెన్నాను ఇది చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు చెకింగ్ ఇలాగ కూడా ఉంటుందండి ఇదెంతా ఓ మీటర్ ఉంటుందండి మీటర్ సరే రేట్ ఎంత ఫిఫ్టీన్ రూపీస్ అయ్యో ఈ పీడి ఎంత ఎరా పింకు మార్కు మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు